హాయ్, నమస్తే. All in one Madhuri ఛానల్కు స్వాగతం. ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి రోజున శ్రీరామచంద్రమూర్తికి పెట్టే నైవేద్యాన్ని సింపుల్గా చూపిస్తాను. శ్రీరామనామం జపిస్తూ చేద్దాం. నీలంబు నీమేను స్ఫటికంబు హృదయంబు భక్తులకు నీవు పట్టుకొమ్మ నీరాజసనులు ఎన్నా నిన్ను వర్ణింపలేరు రక్షించగా రావే రామచంద్ర ప్రభో. ఈ పద్యం చూడండి, ఎంత చక్కగా శ్రీరామచంద్రమూర్తిని వర్ణించారు. నీలంబు నీమేను, నీమేను అంటే నీ శరీరం నీలంగా ఉంటుంది అని. స్ఫటికంబు హృదయంబు, నీ హృదయం స్ఫటికం వంటిదని. భక్తులకు నీవు పట్టుకొమ్మ అంటే మనం పట్టుకుంటాకు వీలుగా ఉండేటువంటి భగవంతుడు అని. నిన్ను వర్ణింపలేరు నీరాజసనులు ఎన్నా, నీ గుణగణాలను ఎవ్వరూ కూడా వర్ణించలేరు, అంత చక్కనైన వాడివని అర్థం. రక్షింపగ రావే రామచంద్ర ప్రభో, మమ్మల్ని కాపాడగ రావయ్యా రామచంద్రమూర్తి అంటూ ఈ పద్యం తాత్పర్యం. మరి ఒక పద్యం. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమ సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. శ్రీరామదూతం చిరసా స్మరామి రామస్య దూతం మనసా స్మరామి. పానకం అయితే శ్రీరామనవమికి కంపల్సరిగా ప్రతి రాముల వారి గుడి దగ్గర అయితే పంచిపెడతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్.